మీ కూతురి భవిష్యత్తు కోసం ఆందోళన చెందుతుంటే ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. ఇరవై సంవత్సరాల్లో కూతురి కోసం దాదాపు కోటి రూపాయలు జమ అవుతాయి. ప్రతి తల్లిదండ్రులు తమ కూతురి భవిష్యత్తు సురక్షితంగా ఉండడమే కాకుండా ఆర్థికంగా కూడా బలంగా ఉండాలని కోరుకుంటారు. ఖర్చులు నిరంతరం పెరుగుతున్న నేటి యుగంలో ముందుగానే పెట్టుబడి పెట్టడం మంచిది. ఇది దీర్ఘకాలంలో పెద్ద నిధిని సృష్టించవచ్చు. చాలా మంది తమ కూతురి భవిష్యత్తును మెరుగుపరచడానికి పెట్టుబడి ప్రణాళికల కోసం వెతుకుతూనే ఉంటారు. మీరు కూడా మీ కూతురి భవిష్యత్తును జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటే మీరు ఈ రోజు నుంచి ఆమె కోసం పెట్టుబడి పెట్టడం ప్రారంభించాలి. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీ కూతురు ఇరవై సంవత్సరాల్లో లక్షాధికారి కావచ్చు. ఇందులో ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై రూపాయలు కట్టడం ద్వారా అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. గరిష్ట పెట్టుబడి లక్ష యాభై వేలు రూపాయలు. ఇక దీనిని ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకేసారి లేదా ఇన్స్టాల్మెంట్ల రూపంలో ఎన్నిసార్లైనా డిపాజిట్ చేయవచ్చు. నెల నెలా డిపాజిట్ చేయడం ద్వారా కాస్త సులభంగా ఉంటుంది. భారత ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరంలో బేటీ బచావో బేటీ పడావో ప్రచారం కింద Sukanya Samriddhi Yojana ను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా తల్లిదండ్రులు తమ కుమార్తె భవిష్యత్తును మెరుగుపరచడానికి మంచి మొత్తాన్ని ఆదా చేసుకోవచ్చు. దీనిలో పన్ను మినహాయింపు కూడా అందుబాటులో ఉంది. భారత ప్రభుత్వం ఈ పథకం ప్రత్యేకంగా కుమార్తెల కోసం రూపొందించింది. దీనిలో మీరు చిన్న వయసులోనే ఖాతా తెరిచి దీర్ఘకాలం పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం పూర్తిగా సురక్షితమైనది, ప్రభుత్వ హామీ ఇస్తుంది. ఈ పథకంలో మీరు ప్రతి సంవత్సరం లక్ష యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి పెడితే ఇరవై నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలలో ఈ నిధి లక్షల్లోకి మారుతుంది. మీ కుమార్తె పుట్టిన వెంటనే మీరు దీనిలో పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటుతో మీరు దాదాపు డెబ్బై లక్షల రూపాయలు దీనిలో డిపాజిట్ చేయవచ్చు. ఇందులో లక్ష యాభై వేల రూపాయల వరకు పన్ను మినహాయింపు కూడా పొందవచ్చు. మీరు మీ ఆడపిల్ల కోసం డెబ్బై లక్షల నిధిని లక్ష్యంగా పెట్టుకుంటే నెలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు లేదా ఆర్థిక సంవత్సరంలో లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. పదిహేను సంవత్సరాలలో మీ మొత్తం పెట్టుబడి ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటుతో మీరు సుమారు నలభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయల వడ్డీని పొందుతారు. మెచ్యూరిటీ నాటికి మీకు మొత్తం అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అందుతుంది. ఇది దాదాపు డెబ్బై లక్షల నిధి అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు పెట్టే పెట్టుబడిని బట్టి రాబడి వస్తుందని గుర్తుంచుకోండి.